నా పేరు రాహుల్ అండి. విజయ్ డిజిటల్ ఎలక్ట్రానిక్ షోరూమ్ అని మన ఒంగోలు మూడో షోరూమ్ అండి. ఇవాళ మన లోకల్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు ఓపెన్ చేశారు. సో మా 23వ షోరూమ్. ఈ ఒంగోలు 26వ షోరూమ్ చేశాము, మూడో షోరూమ్ ఓపెన్ చేశాము. సో అందరూ ఇచ్చేసాం. Thank you very much. మాకు స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇవాళ కొత్తగా జిఎస్టీ తగ్గింది, 28% 18%కి వచ్చింది. మెయిన్ గా ఈ టీవీలు, తర్వాత ఏసీస్, వీటి మీద బాగా తగ్గిన ధరలు వచ్చినాయి. అందరినీ మరి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి, ఈ ఆపర్చునిటీని వాడుకోండి, దీన్ని ఎన్కాష్ చేసుకుని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. ఇవాళ మా షోరూమ్ విజయ్ డిజిటల్ 26వ షోరూమ్ ఓపెన్ చేసాము ఒంగోలులో. ఒంగోలులో మాది మూడో షోరూమ్. మన లోకల్ ఎమ్మెల్యే రామచంద్రరావు గారు, సారీ సార్, కట్ చేస్తే బెటర్ ఉంది కాబట్టి.
పేరు జయశ్రీ జవాది, విజయ్ డిజిటల్ సిఇఓ అండి. మా హస్బెండ్ రాహుల్ ఎండి. సో ఇవాళ ఇది మా ఒంగోలు 26th store Damacharla Janardhan Rao గారు ఓపెన్ చేశారు ఇవాళ. సో ఇవాళ మాది మా ఒంగోలులో మూడో స్టోర్ ఇది. ఈ మూడో స్టోర్ కూడా మేము ఎందుకు పెట్టామంటే, ఒంగోలులో బాగా మీ కస్టమర్ల ఆదరణతో మేము సక్సెస్ అయ్యి, మేము ఇంకా విశాలంగా 6,000 స్క్వేర్ ఫీట్ లో 32 ఇంచెస్ నుంచి 100 inches TV, 180 litres fridge దగ్గర నుంచి 690 litres, 1000 litres refrigerator వరకు డిస్ప్లే ఉంది. ఏదైనా మొబైల్స్, ల్యాప్టాప్స్ అన్ని ఇక్కడ మీకు అందుబాటు ధరల్లో మంచి ఆఫర్లో ఉన్నాయండి. అందులో ఇప్పుడు మొన్న దసరా అక్టోబర్ 22nd నుంచి కూడా మన పిఎం నరేంద్ర మోడీ గారు జిఎస్టి 28% నుంచి 18% తీసుకొచ్చి బాగా తగ్గింపు ధరల్లో ఆ అవకాశం అందరికీ కొనుక్కునేటట్టు కలిగించారండి. ఈ స్టోర్ ఓపెనింగ్ కి జనార్దన్ రావు గారు ఇచ్చేసిన జనార్దన్ రావు గారికి, పిడిసిసి చైర్మన్ డాక్టర్ సీతారామయ్య గారు ఇచ్చేసినందుకు చాలా thank you అండి. ఒంగోలు ప్రజలు మమ్ము ఇన్న 15-20 సంవత్సరాల నుంచి ఆదరించినందుకు thank you అండి. ధన్యవాదాలు.